Telugu cine ఇండస్ట్రీలో young tiger NTR కు ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో ఇండస్ట్రీలో జర్నీ ప్రారంభించి తాజాగా వచ్చిన దేవరా సినిమా వరకు ప్రతి సినిమాలోని తనకంటూ వైవిధ్యతను చూపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఎన్టీఆర్. ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతూ వస్తున్న తారక్ డాన్స్, డైలాగ్ డెలివరీ ఇలా ప్రతి విషయంలోనూ తనకంటూ స్పెషల్ ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ కూడా చాలా వరకు తెరిచిన పుస్తకమే. హరికృష్ణకు రెండో భార్యకు తారక్ పుట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ ఆయనను కాస్త దూరం పెడుతూ వచ్చేవారు. ఈ క్రమంలోనే తారక్ తల్లితో ఉంటూ చదువుతో పాటు డాన్సులపై కూడా శ్రద్ధ పెట్టారు. అలా చాలా సంవత్సరాల పాటు కల్చరల్ యాక్టివిటీస్ లో సందడి చేసిన తారక్ చిన్నప్పటి నుంచి హైపర్ యాక్టివ్ గా ఉండేవారట. ఇదిలా ఉంటే తారక్తో తన తాత సీనియర్ ఎన్టీఆర్ మాట్లాడటానికి దాదాపు 11 సంవత్సరాల టైం పట్టిందట. ఆ మధ్యలో తను ఎప్పుడు వెళ్ళినా కూడా సీనియర్ ఎన్టీఆర్ అస్సలు ఎన్టీఆర్తో మాట్లాడేవాడే కాదట. అలాంటిది ఒక రోజు తనే పిలిపించుకుని మరీ జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడి తన పేరుని కూడా ఎన్టీఆర్ అని పెట్టారని ఇప్పటికే చాలా మంది చాలాసార్లు వివరించారు. ఇక తారక్ చిన్నతనంలో వాళ్ల తాత సీనియర్ ఎన్టీఆర్ ఒక్కసారైనా మాట్లాడితే బాగుండని చాలాసార్లు బాధపడేవారట. ఈ విషయాన్ని ఓ సందర్భంలో తారక్ తల్లి శాలిని స్వయంగా వివరించారు. ఇక అలాంటి తారక్ ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ లాగా సినీ లెగసీ మరింత ముందుకు తీసుకువెళ్లటంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. నందమూరి ఫ్యామిలీ నుంచి అడుగుపెట్టి హీరోలుగా రాణిస్తున్న వారందరిలో తారక్ టాప్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు. నందమూరి ఇమేజ్ ను కాపాడే బాధ్యతలు క్యారీ చేస్తున్నారు. బాలయ్య పలు సినిమాల్లో నటించి మంచి సక్సెస్ సాధిస్తున్నారు. ప్రస్తుతం ఆయన జనరేషన్ ముగుస్తున్న క్రమంలో తారక్ పై ఈ బాధ్యత అంతా పడింది. ఇక నందమూరి ఫ్యామిలీ మధ్యలో ఎలాంటి గొడవలున్నా అభిమానులు మాత్రం అందరి సినిమాలను చూడటానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఏది ఏమైనా తారక్ లాంటి నటుడు ఇండస్ట్రీలో ఉండటం నిజంగా తెలుగు సినిమా అదృష్టమనటంలో అతిశయోక్తి లేదు.